నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యుమరాలజిస్ట్ వేదిక వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ అమావాస్య వచ్చేస్తోంది ఈ అమావాస్య అత్యంత అద్భుతంగా సోమవారం నాడు వస్తుంది అందరికీ తెలిసినటువంటి విషయం సోమవారం నాడు వచ్చినట్టయితే సోమవతి అమావాస్యగా దాన్ని పిలుస్తారు ఇక మన రాష్ట్రంలో అయితే ఖచ్చితంగా పోలాల అమావాస్యగా కూడా జరుపుకుంటాం మరి ఈ అమావాస్యకు ఉన్నటువంటి ఈ వైశిష్ట్యాన్ని కానీ అది సోమవారం వస్తోంది కాబట్టి దాని ఇంపార్టెన్స్ అలాగే ఎలా ఏ దైవతారాధనని ప్రత్యేకించి చేసుకోమని చెప్తారు ఎట్లాంటి సమస్యల్ని అధిగమించవచ్చు ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా తప్పకుండా అమ్మా శ్రావణ మాసంలో ఆఖరి రోజు రోజు సోమవారంతో కూడుకున్న అమావాస్య సోమవారం నాడే ప్రారంభమైంది మాసము శ్రావణ మాసం సోమవారం సోమవారంతో ఎండ్ అవుతుంది చాలా విశేషమైన ఫలప్రదం ఈ అమావాస్య రోజు దేవతారాధన ఎంత ముఖ్యమో పితృదేవతారాధన ఆరాధన కూడా అంత ముఖ్యం సో పితృదేవతలకు విశేషమైన రోజు పోలీస్ వర్గానికి చేరిన రోజు పొలాల పోలాలం అంటాం కదా సో వ్యవసాయదారులకు చాలా విశేషమైన రోజు ఇది అట్లాగే ఎవరైతే వివాహంలో జాప్యాలు అవుతున్నాయో తర్వాత సంతానంలో లే ఇబ్బంది కలుగుతుందో లేదా వంశాభివృద్ధి కోసం తప్పిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఇబ్బందులు జీవితంలో కలగడానికి అనేక కారణాల్లో ప్రధానమైన కారణం పితృదేవతల యొక్క అనుగ్రహం పితృదేవత అనుగ్రహం కావాలి దేవతానుగ్రహం ఎంతగా అవసరమో పితృదేవత అనుగ్రహం కూడా అంతే అవసరం ఇక్కడ నాకు ఒక సందేహం అయితే ఇప్పుడు శాస్త్రబద్ధంగా ప్రతి ఏటా చేసుకునేటటువంటి తద్దినాలు ఏవైతే ఉన్నాయో పాటిస్తూనే ఉంటాం అయినప్పటికీ అమావాస్యలు చేయాల్సి ఉంటుందా శాస్త్రం ఏం చెప్తుందంటే అంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళైతే ప్రతిరోజు పితృదేవతలకు తర్పణం ఇవ్వాలంటుంది దేవతారాధన అయిన తర్వాత పితృదేవత తర్పణం ఇవ్వాలి సో ప్రతిరోజు చేయడం కుదరని వాళ్ళు అమావాస్య రోజు ఇవ్వాలి నెలకొక మాటొకసారైనా చేయాలి అది కూడా చేయలేని వాళ్ళు ఇలాంటి విశేషమైన సోమవారం సోమవారం అమావాస్య కలిసి వచ్చినప్పుడు ఇలాంటి విశేషమైన పర్వదినం కింద లెక్కది ఇలాంటి రోజుల్లో చేయాలి చేయడం ద్వారా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది చూడండి మన పెద్ద పెద్దల మాట చద్దనం మూట మాట మన పెద్దలు చెప్పిన మాటలను విస్మరించడం వల్లే మనం ఇవాళ ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము ఇన్ని రకాల కష్టాలు పడుతున్నాము ఇన్ని రకాల సంతాన సాఫల్య కేంద్రాలు ఇన్ని రకాల మ్యారేజ్ బ్యూరోలు ఇవన్నీ ఉన్నాయా పూర్వం లేవు కదా సో ఈ ఇన్ని ఉన్నా కూడా ఎన్ని కాపురాలు సుఖంగా ఉన్నాయి ఎంతమంది ఆనందంగా ఉన్నారు ఎంతమంది పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు అనేది ప్రశ్నార్థకంగానే మనకు కనిపిస్తుంది ఇలాంటి పరిస్థితుల్లో పితృదేవతల అనుగ్రహం కావాలి అందుకని ఈ రోజు పిలిచి కాస్త ఉపాదానంలాగా స్వయం పాకంలాగా ఇచ్చి కాళ్ళు కడిగి కొంచెం ఆ తర్పణం ఇవ్వడం పితృదేవతలకు తర్పణం ఇవ్వడం అనేది విధాయకం ఒకవేళ అలా ఇవ్వలేని వాళ్ళు గో గోశాలకు వెళ్ళి గోవుకి గ్రాసం ద్వారా దీనికి కుల మతాలకు సంబంధం లేదు ఎవరైనా సరే పితృదేవతలు అనే అనుగ్రహం అనేది ఎవరికైనా కావాల్సింది పితృదేవతల్ని స్మరిస్తూ వాళ్ళని మనం మర్చిపోలేదు అన్నట్టుగా వారి పేరు మీద చేసి వాళ్ళ అనుగ్రహాన్ని పొందాలి దేవత అనుగ్రహం ఎంత అవసరమో మనకి సరే పితృదేవతల ఆరాధనలో ప్రత్యేకించి వినపడేటటువంటి మాట ఇప్పుడు మగపిల్లలు మగ సంతానం ఉంది అంటే వాళ్ళు చేస్తారు ఓకే ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారని అనుకుంటే వాళ్ళకి ఇంకొక ప్రత్యామ్నాయం ఉండదు వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు లేకపోతే వాళ్ళ బాబాయిలకో ఎవరికో ఇటు అత్తగారి ఇంట్లో వాళ్ళు చేయనివ్వరు బ్రతికే ఉన్నారు ఎలా చేయాలి అప్పుడు గోసేవనే అంతే అవుతుంది గోసేవనే ఎవరైతే వాళ్ళ పెద్దలు ఉన్నారో వాళ్ళని తలుచుకొని నమస్కారం చేసుకుని బ్రాహ్మడికి కాస్త స్వయం పాకం ఇచ్చి నూటికి నూరు రూపాయలు ఉంటుంది వాళ్ళ అనుగ్రహం కావాలి మనకి సంతానాభివృద్ధి కావాలి వంశాభివృద్ధి కావాలి గోత్రాభివృద్ధి కావాలి అంటే తప్పకుండా పితృదేవత అనుగ్రహం ఉండాలి అలా విస్మరించకూడదు విస్మరించకూడదు అది కదా అది విస్మరించడం వల్లే మనకి ఇన్ని రకాల కష్టాలు ఇన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాం ఎంత పెళ్ళైపోయి ఆడపిల్ల వచ్చేసినప్పటికీ మరి తల్లిదండ్రులు కదా ఒకవేళ మరి వాళ్ళకి ఎలాగో ఉత్తర జన్మలు రావాలి అని అంటే వాళ్ళని స్మరించుకొని గోసేవ చేయడము వాళ్ళు స్మరించుకొని బ్రాహ్మడికి స్వయం పక్క ఇవ్వచ్చు కదా చేయొచ్చు చేయడంలో తప్పు లేదు వాళ్ళు ఆత్మ శాంతిస్తుంది అట్లాగే ఈ ఒకవేళ ఇది ఈరోజు రోజు మిస్ చేయకుండా చేసుకోవడం ఉత్తమం భాద్రపద మాసంలో ఎట్లాగూ మహాలయ పక్షాలు వస్తున్నాయి మహాలయ పక్షాల్లో మటుకు మీ పితృదేవతలు అంటే మీ ఇంట్లో ఉండే తండ్రి గారి తిది కానీ తాతగారి తిది కానీ అమ్మగారి తిది కానీ ఏది ఉన్నా సరే ఆ తిథుల్లో వాళ్ళకి తప్పకుండా శ్రాద్ధం పెట్టాలి సో రేపు ఈ సోమావాస్య రోజు అవకాశం ఉండి ఓపిక ఉండి నాకు ఇబ్బంది లేదు ఆసక్తి ఉన్నవాళ్ళు శ్రాదం పెట్టచ్చు ఆ శ్రాధం పెట్టచ్చు శ్రార్థం పెట్టలేకపోతే బ్రాహ్మణ్ణి పిలిచి స్వయం పక్క అవ్వచ్చు ఇలా చేసుకోవడం అనేది ఉత్తమమైన గతుల్ని కల్పిస్తుంది తర్వాత ఈ సోమావాస్యకి శివనక్త వ్రతం అని అంటారు శివనక్త వ్రతం అంటే శివనక్త వ్రతం అంటే నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఈశ్వరాభిషేకం చేసుకొని చుక్కను చూసి భోజనం చేయడం కార్తీక మాసం కార్తీక మాసంలో చేస్తారన్నమాట కార్తీక మాసంలో నక్తవ్రతం అని చేస్తారు అట్లా శివ నక్త వ్రతం ఈ సోమవారం అమావాస కలిసి వచ్చిన దానికి విశేషం ఏంటంటే పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి ఉండలేని వాళ్ళు ఏదన్నా అల్పాహారం తీసుకుని ఉండొచ్చు శివుణ్ణి స్మరిస్తూ ఓం నమ శివాయ మంత్రాన్ని నిరంతరం స్మరిస్తూ ధ్యానిస్తూ సాయంత్రం పూట అభిషేకం చేసుకొని లేదా శివాలయంలో శివుణ్ణి దర్శించి లేదా మీ ఇంట్లో ఉన్న శివుణ్ణే పొద్దున పూజ చేసిన శివుణ్ణే సాయంత్రం దర్శించుకొని అప్పుడు స్వామికి నివేదించి అప్పుడు భోజనం చేయడం అనేది చుక్కను చూసి భోజనం చేయడం నక్షత్రాన్ని చూసి భోజనం చేయడం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది ఐశ్వర్యప్రదం అట్లాగే ఈ అమావాస్య మఖానక్షత్రంతో కూడుకుని ఉంది ఈశ్వరాభిషేకము విశేషమైందే అట్లాగే మహాలక్ష్మి అమ్మవారికి కూడా చేసే విశేషమైన పూజ లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం సో అమ్మవారికి మారేడు దళాలతో కమలం పూలతో గులాబీ పూలతో మల్లె పూలతో మీకు ఏవి వసతి కుదిరితే వాటితో అన్నిటికన్నా శ్రేష్టమైంది మారేడు దళాలు కమలం పూలు అయితే అవి అన్ని అంత ఈజీగా అందుబాటులో ఉండవు కాబట్టి కొంత ఇవాళ రేపు ఉన్న బిజీ లైఫ్లో వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం కష్టం అనుకుంటే మీకు దొరికిన పూలతో పూజ చేయండి అమ్మవారికి పూజ చేయడం శ్రీ మహాలక్ష్మి ఆరాధన ఈశ్వరాభిషేకం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ లక్ష్మీ అష్టోత్తర పారాయణ ఇవన్నీ కూడా ఎన్ని అధికస్య అధికం ఫలం ఆ రోజుని ఇటు పితృదేవతలకి ఇటు దేవతలకి కూడా సమానమైన విధంగా మనం సేవ చేసుకున్నట్టు అయితే దేవతానుగ్రహం లభిస్తుంది పితృదేవతల సో అది చంద్రుడి నంబర్ గా కూడా చెప్తారు కాబట్టి న్యూమరాలజీ ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తుంది అనుకోవచ్చు న్యూమరాలజీ ఎలా ప్లే చేసినా అంటే చంద్రుడు న్యూమరాలజీ మరి సెప్టెంబర్ రెండో తారీఖు విశేషమే సోమవారం విశేషం రెండో తారీఖు విశేషం సోమవారం చంద్రుడే సోమవారం అమావాస్య కలిసి వస్తే ఎలాంటి విశేషమో రెండో తారీఖు అమావాస్య కలిసినా కూడా అలా సేమ్ అలాంటి విశేషమే ఉంటుంది తప్పకుండా దాన్ని వినియోగించుకోవాలి దాని ప్రకారం చేసుకోవాలి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సోమావతి అమావాస్యను వినియోగించుకుని వారి వారి ఇబ్బందుల నుంచి చాలా ప్రకృతి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంది మనం ఎలా అందిపుచ్చుకుంటున్నాం అనేదే మన చేతుల్లో ఉండేటటువంటి విషయం ఈ శ్రావణ మాసం అంతా కూడా అలాగే వస్తుంది మనం గమనించుకున్నట్టయితే పౌర్ణమి అమావాస్య సోమవారం నాడు రావడం భాను సప్తములు ప్రతి రెండు సప్తములు ఆదివారం రావటం త్రయోదశులు శనివారం రావటం నిజంగా డెఫినెట్ గా ఈశ్వరుడు తోడుగా ఉండి తీరుతాడేటువంటి సందేహం లేదు అలా ఉండాలి మన వాళ్ళకైనా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు సార్ కృతజ్ఞతలు నమస్కారం సార్